హాయ్ అండి, welcome to Teacher Buzz official. So ఇవాళ వీడియోలో మనం విద్యా దృక్పథాలు వైయక్తిక భేదాల నుంచి ప్రాక్టీస్ బిట్స్ చేద్దామండి. సో ఇప్పటివరకు మన వీడియోస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఓకే, మీరు ఇచ్చే సపోర్టే నాకు ఇంకా వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుందండి. So let's begin. వైయక్తిక భేదాలండి. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, రాము సుబ్బులు కవల సోదరులు అయినప్పటికీ ఇద్దరు ఒకేలా చదవలేకపోవడానికి, ఇద్దరిలో ఒకే స్థాయిలో సృజనాత్మకత ప్రజ్ఞలు లేకపోవడానికి గల కారణం తెలుసుకోవాలంటే ఉపాధ్యాయునిగా నీవు తెలుసుకోవాల్సినది వ్యక్తంతర భేదాల జ్ఞానం. సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో అంతఃపరిశీలన, ఆత్మస్పందన సామర్థ్యాలతో కూడిన గార్డినర్ ప్రజ్ఞా సిద్ధాంతంలోని ప్రజ్ఞ వ్యక్తంతర్గత ప్రజ్ఞ. థర్డ్ క్వశ్చన్, ఒక విద్యార్థి చదువుల కంటే కూడా ఆటలలో ఎక్కువగా రాణిస్తున్నాడు. అయితే అతని తమ్ముడితో పోల్చినప్పుడు చదువులో ఆ తమ్ముని కంటే కూడా మెరుగ్గా రాణిస్తున్నాడు. ఈ ఉదాహరణ ఏ వైయక్తిక భేదం అని సూచిస్తుంది? వ్యక్తంతర్గత ప్లస్ వ్యక్తంతర భేదం. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు ఒక ప్రత్యేక పద్ధతిని ఉపయోగించి బోధించినప్పటికీ విద్యార్థులందరూ సమానంగా లాభపడకున్నా లేక అభ్యసించకున్నా దానికి కారణమైన అంశం వచ్చేసి వైయక్తిక భేదాలు. ఫిఫ్త్ క్వశ్చన్, బాగా మాట్లాడే నైపుణ్యం కలిగి చేతిరాత బాగాలేని శిశువు అనేది ఈ క్రింది వానిలో ఒక భావనను వివరించడం సరి అయినది? వ్యక్తంతర్గత వైయక్తిక భేదం. నెక్స్ట్, రాము చేతిరాత బాగుంటుంది, గణితంలో అతని నిష్పాదన సగటుగా ఉంది, అతని సహోద్యాయులతో పోలిస్తే మొత్తం మీద అతని నిష్పాదన బాగుంది. ఈ ఉదాహరణ ఈ రకమైన వైయక్తిక భేదాన్ని తెలుపుతుంది. సో ఆన్సర్ వచ్చేసి వ్యక్తంతర్గత వ్యక్తంతర. Next, an enquiry into human faculty and its development గ్రంథం దీనిపై రచించబడినది? వైయక్తిక భేదాల గురించి. ఎయిత్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో వ్యక్తంతర్గత భేదాన్ని సూచించినది వచ్చేసి రాజు చదవటం ఇష్టపడినంతగా రాయటం ఇష్టపడడు. సో ఇది వ్యక్తంతర్గత భేదం. సో నైన్త్ క్వశ్చన్, వ్యక్తంతర్గత భేదం కానిది వివిధ వ్యక్తులు ఒకే సన్నివేశంలో వివిధ రకాలుగా ప్రవర్తించుట. 10th question, నీ కవల సోదరుడైన సుబ్బు అన్ని ఆటలు బాగా ఆడుతాడు, కానీ నీకు మాత్రం ఒక్క ఆట కూడా రావటం లేదు వెధవ అని అస్తమానం రాముని తిట్టే డ్రిల్ మాస్టర్కి అవసరమైన జ్ఞానం అంతర వైయక్తిక భేదాల జ్ఞానం. 11th question, ఈ క్రింది వానిలో వ్యక్తంతర భేదం వచ్చేసి రాము తన క్లాసు పిల్లలందరికన్నా నైపుణ్యం ఉన్న చిత్రకారుడు. 12th question, రాజు సైకాలజీ అద్భుతంగా బోధించగలడు కానీ ఆంగ్లమును బోధించుట రాదు. సో ఇది వ్యక్తంతర్గత భేదం. నెక్స్ట్ వైఖరులు. సో వైఖరుల నుంచి ఫస్ట్ క్వశ్చన్, మనోవిజ్ఞాన శాస్త్రంలో వైఖరికి సంబంధించి అనస్తాసి ఇచ్చిన నిర్వచనాన్ని గుర్తించండి. సో ఆన్సర్ వచ్చేసి ఒక జాతి లేదా ఆచారం లేదా సంస్థ పట్ల వ్యక్తి అనుకూలంగానో ప్రతికూలంగానో స్పందించే ధోరణిని వైఖరి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ సెకండ్ వన్, సాంఘిక విషయాలకు బాహ్యంగా ప్రవర్తించే సంసిద్ధత వైఖరి అన్నది మెహ్రాన్స్. థర్డ్ క్వశ్చన్, వైఖరులను మాపనం చేయడానికి విస్తారంగా విజయవంతంగా ఉపయోగిస్తున్న మాపనులు లైకర్ట్ మాపని. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పరిస్థితి పట్ల, వ్యక్తి పట్ల లేదా వస్తువు పట్ల పొందికగా ప్రవర్తించే సంసిద్ధతే వైఖరి అని అన్నవారు వచ్చేసి ఫ్రీమన్. ఫిఫ్త్ క్వశ్చన్, రాము అనే ఉద్యోగి తన కొడుకులు ఆరోగ్యం బాగా లేకపోవడం వల్ల హాస్పిటల్కు వెళ్ళాలనుకున్నాడు. రాము భార్య ఇలా అంది, ప్రైవేటు ఆసుపత్రి సరిగ్గా సేవలు అందిస్తుంది, ప్రభుత్వ ఆసుపత్రిలో అంతగా పట్టించుకోరు, సేవలు అందించరు అని అనడం అనేది వైఖరి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీను అనే వ్యక్తికి డిఎస్సి జాబ్ సాధించాలనే విషయం పట్ల నేను సాధిస్తాను అనే అనుకూల వైఖరి ఉంది. అయితే వైఖరి గుణాలలో శ్రీను యొక్క వైఖరి ఏ గుణం సమర్థిస్తుంది? ఇది దిశ. సెవెంత్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. సంకలన నిర్ధారణ మాపని లైకర్ట్, సోషియోమెట్రీ జేఎల్ మెరీనో, సంచిత మాపని గట్మన్, సాంఘిక అంతరాల మాపని వచ్చేసి బొగాటా. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో వైఖరి మాపని కానిది గుర్తించండి. సో ఏది కాదు. సో ఇవన్నీ వైఖరి మాపనిలే. సంచిత మాపని, సాంఘిక మితి, సాంఘిక అంతరాల మాపని, తుల్య ప్రత్యక్ష విరామాల మాపని. నెక్స్ట్ క్వశ్చన్, వైఖరిని మాపనం చేయుటకు ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ స్కేలు రూపొందించిన వారు వచ్చేసి Thurstone. 10th question, differential aptitude test బ్యాటరీని రూపొందించిన వారు George K Binet. 11th question, ఒకానొక పరిస్థితికి వ్యక్తి లేదా వస్తువు పట్ల పొందికగా ప్రతిస్పందించడానికి వ్యక్తికి ఉండే సంసిద్ధత అనేది అతని వైఖరి. టీచింగ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఈ సహజ సామర్థ్యాన్ని మాపనం చేయుటకు నిర్దేశించబడింది. వృత్తి సంబంధ. 13th question, ఒక విద్యార్థి గవర్నమెంట్ పాఠశాలలో చదివిన విద్యార్థులే అన్ని రంగాలలో బాగా రాణించగలుగుతున్నారని బలంగా విశ్వసిస్తున్నాడు. ఒక ఉపాధ్యాయుడిగా ఇది ఆ విద్యార్థి వైఖరి యొక్క ఏ గుణాన్ని తెలియజేస్తుంది అని మీరు భావిస్తున్నారు? సో ఇది తీవ్రత. 14th question, ఉగ్రవాదం అనేది సమాజాభివృద్ధిని నాశనం చేస్తుంది, దీన్ని నేను గట్టిగా సమర్థిస్తాను అన్న వ్యక్తి యొక్క వైఖరి గుణం తీవ్రత. నెక్స్ట్ క్వశ్చన్, వైఖరి విషయంలో సరి అయిన ప్రవచనం వైఖరి అనేది ధనాత్మక లేదా రుణాత్మక ప్రతిస్పందన. సో ఇదండి వైయక్తిక భేదాలు మరియు వైఖరుల గురించి. సో మిగతా వాటి గురించి ఇంకొక వీడియోలో చూద్దాం. ఓకే, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you for watching.